Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము పావు బాజీ చేసుకుందామండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లోనే చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్లో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగా టేస్ట్ ఉంటుంది. మనము హెల్తీగా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. కుక్కర్లోకి ఒక కప్పు కాలీఫ్లవర్ తీసుకుందామండి. అలాగే ఒక కప్పు ఆలు తీసుకుందాము. రెండు రెండు గడ్డలు తీసుకుంటే సరిపోతుందండి. అలాగే క్యారెట్ కూడా ఒక కప్పు తీసేసుకుందాము. అలాగే పచ్చి బఠానీలు తీసుకుందామండి. మీ దగ్గర పచ్చి బఠానీలు లేకపోతే అవి నానపెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలండి. అలాగే బీట్రూట్ కొద్దిగా తీసుకుందాము, ఒక హాఫ్ బీట్రూట్ అయితే సరిపోతుంది. అలాగే సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకునేసి పసుపు కొద్దిగా వేసేసుకుందాము. అలాగే వాటరు ఈ వెజిటబుల్స్ అన్నీ మునిగేలాగా వేసేసుకుందామండి. ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రెషర్ పెట్టుకుండేసి ఒక 4 లేదా 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడబెట్టుకోవాలండి. ఇప్పుడు విజిల్ ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. మెత్తగా ఉడికిపోవాలండి వెజిటబుల్స్ అన్నీ. మనకు ఈ విధంగా చూసినామంటే మనకు చూడండి మెత్తగా ఉడికిపోయినాయి అన్నీ. మనము ఈ నీటిని ఏమి వంపుకోవాల్సిన అవసరం లేదండి. మనము ఇప్పుడు వీటినంతా స్మాషర్తో ఈ విధంగా మెత్తగా ఈ విధంగా అంతా స్మాష్ చేసుకోవాలి. లేకంటే మీకు పప్పు గిత్తున్నా కానీ బాగా మెత్తగా ఎనిపేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చూడండి, బాగా మెత్తగా ఎనిపేసుకోవాలి. ఈ విధంగా స్మాషర్తో బాగా ఈ విధంగా చూడండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుండేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి మనము బటర్ వేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు. కొంచెము బటర్ ఎక్కువే పడుతుందండి దీనికి. బటరు కరిగిన తర్వాత పచ్చిమిర్చి ఒకటి సన్నగా కట్ చేసుకునేది వేసుకొని వేయించేసుకుందాము. ఈ విధంగా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా పావు బాజీకి ఈ విధంగా ఏ వెజిటబుల్ అయినా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేయించుకుందాము. పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. అలాగే టమోటాలు బాగా మాగిన టమోటాలు సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా 3 టమోటాలని ఈ విధంగా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. అలాగే మిరప్పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు మీ కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుందాము. పావుబాజీ పౌడర్ అండి, ఇది 2 టేబుల్ స్పూన్లు తీసేసుకొని ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా 1 మినిట్ బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా వెజిటబుల్స్ అన్నీ ఎనుపుకున్నాం కదండి, ఈ విధంగా ఇది వేసేసుకుందాము. వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి అంతా. మనకు ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకవేళ టేస్ట్ చూడండి, సరిపోకపోతే కొద్దిగా వేసేసుకోండి. అలాగే కస్తూరి మెతి కొద్దిగా వేసేసుకోవాలి. ఈ విధంగా నలుపుకొని ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. కస్తూరి మెతి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఇది బాగా 1 మినిట్ పాటు బాగా ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసేసుకుండేసి ఒకసారి అంతా బాగా కలుపుకుండేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనకు బాజీ రెడీ అయిపోయింది. మనకు ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పావులండి మనకు బయట దొరుకుతాయి. ఈ విధంగా బేకరీల్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఒకవేళ ఇవి దొరకపోతే మనం మామూలుగా బ్రెడ్తో అయినా తీసుకోవచ్చండి. ఈ విధంగా మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి పావుల్ని. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసుకుండేసి చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి బటర్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అందులోకి ఇప్పుడు మనము పావు బాజీ మసాలా కొద్దిగా వేసేసుకుండేసి కొత్తిమీర కొద్దిగా వేసేసుకుండేసి అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి బటర్తో పాటు. అలాగే మనము మసాలా చేసుకున్నాం కదండి, బాజీ చేసుకున్నాం కదా, అది కొంచెము ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుండేసి ఇందులోకి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుండేసి ఈ పావుల్ని ఇందులోకి పెట్టేసి 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. మసాలా అంతా కూడా కొద్దిగా వీటికి పడుతుంది. ఈ విధంగా 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలండి. మనకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. 2 సైడ్స్ చూడండి, ఈ విధంగా బాగా కాల్చుకుండేసి ఇప్పుడు తీసేసుకుండేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా చేసేసుకుండేసి మనము ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి.
ఈ విధంగా పావులు పెట్టేసుకుండేసి ఆనియన్ కొద్దిగా వేసేసుకుండేసి నిమ్మకాయ పెట్టేసుకొని ఈ విధంగా బాజీని వేసేసుకోవాలండి. కర్రీ చేసుకున్నాం కదా, ఇందులోకి ఈ కర్రీ వేసేసుకుండేసి కొంచెం బటర్ వేసేసుకుండేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము బయట పోయి తీసుకొని తినాల్సిన అవసరమే లేదండి. ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. బయట వాళ్ళు ఏమేమి వేస్తారో కూడా మనకు తెలియదు. ఇంట్లో అయితే హెల్తీగా మనమే చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.